నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. కలుపు మందు చల్లిన చేనులో మేత కోసం వెళ్లిన 200 గొర్రెలు 4 రోజుల క్రితం మృత్యువాత పడ్డాయి అని, దాదాపు 30 లక్షల రూపాయలు విలువగల జీవాలు కోల్పోయి కేవలం గొర్రెల వృత్తిపై ఆధారపడి జీవించే కుటుంబాలు వీధిలో పడ్డాయి అని, ప్రభుత్వం వెంటనే అత్యవసర ఆర్థిక సాయం ప్రకటించి నష్టపరిహారం మంజూరు చేయాలి అని DCCB డైరెక్టర్, అఖిల భారత యాదవ మహాసభ ఖమ్మం జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్ డిమాండ్ చేశారు. కేరళ రాష్ట్ర పర్యటనలో ఉన్న ఖమ్మం జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ డైరెక్టర్ల సమక్షంలో మీడియా సమావేశంలో మల్లిబాబు యాదవ్ మాట్లాడారు. తిరుమలాయపాలెం మండలం రాజారం గ్రామంలో కేవలం గొర్రెల పెంపకం వృత్తిపైనే ఆధారపడి జీవించే కుటుంబాలు చాలా ఉన్నాయి అని, 10 రోజుల క్రింద పెసరు చేనుకు కలుపు మందు కొట్టిన సంగతి తెలియక గొర్రెలు వేయడం వల్ల 200 గొర్రెలు మృత్యువాత పడి 300 గొర్రెలు అస్వస్థతకు గురయ్యాయని, ప్రభుత్వం తక్షణ ఆర్థిక సాయం అందించాలి అని డిమాండ్ చేశారు. విషయాన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు రాష్ట్ర తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి పరిహారం వచ్చే విధంగా ఒత్తిడి తీసుకువచ్చి బాధిత కుటుంబాలకు న్యాయం జరిగేలా చూస్తామని మల్లిబాబు యాదవ్ హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఖమ్మం జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ డైరెక్టర్లు జనగం కోటేశ్వరరావు, ఐలూరి వెంకటేశ్వరరెడ్డి, నూకల సైదులు, చల్లగుండ కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడు.
అందరికీ నమస్కారం.
కొంచెం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఈసారి కూర్చో.
పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు ఖమ్మం జిల్లా గొర్రెల పెంపకందారుల తరపున అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. 3 రోజుల క్రితం జరిగినటువంటి ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం రాజారం గ్రామంలో ఇసుకగడ్డి తిని మరి 300 గొర్రెలు స్వస్థతకు గురైనప్పటికీ 200 గొర్రెలు చనిపోవటం జరిగింది. వాటికి తక్షణ అత్యవసర ఆర్థిక సాయాన్ని ప్రకటించాలని చెప్పి మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
10 నిమిషాలు.
మరి అదేవిధంగా గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గొర్రెలకి మరి ఇన్సూరెన్స్ కార్యక్రమం పెట్టారు. ప్రమాదవతు గొర్రెల కాపరుడు చనిపోతే ఎక్స్గ్రేసియా 1,00,000 రూపాయలు ఇచ్చారు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా మరి అమలు చేయాలని చెప్పి మరి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ఈ యొక్క ఘటనని మన ఖమ్మం జిల్లా మంత్రివర్యులైనటువంటి వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టిలోకి, ఆర్థిక మంత్రివర్యులు భట్టి గారు, అదేవిధంగా అన్న అంటే నేనున్నా అని మరి అందరి ఎవరికి ఆపద వచ్చినా తన ఆపదగా భావిస్తున్నటువంటి పొంగులేటి శీలన్న దృష్టిలో పెట్టి, అధికారుల దృష్టిలో పెట్టి మరి తిరుమలాయపాలెం మండలం రాజారంలో జరిగినటువంటి, అంటే అక్కడ ఉన్నటువంటి యాదవులంతా ఎక్కువ ఈ యొక్క గొర్రెల కాపర్ కాసుకొని జీవనం గడుపుతూ ఉంటారు. ఎక్కువ గొర్రెల పెంపకందారులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆర్థిక సాయం అందించేటట్టుగా ఖమ్మం జిల్లా యాదవ సంఘం తరఫున, గొర్రెల పెంపకందారుల తరఫున మరి ప్రభుత్వం దృష్టిలో పెట్టి వాళ్ళకి ఆర్థికంగా న్యాయం జరిగే విధంగా పోరాటం చేస్తామని చెప్పేసి ఈరోజు మరి మా కేంద్ర సహకార బ్యాంకు డైరెక్టర్లు అందరం కూడా ఈరోజు మరి కేరళ టూర్లో రైతుల సమస్యల మీద, నాన్ అగ్రికల్చర్ సమస్యల మీద కేరళ టూర్లో ఉండటం వల్ల ఆ రాజారం గ్రామం పోయి అక్కడ బాధితులను కలుసుకోలేకపోయినందుకు చాలా బాధపడుతూ మరి యొక్క వార్తను పంపించడం జరుగుతూ ఉంది. వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా అందరూ తెలియజేస్తా ఉన్నాం.
జై హింద్.
సరిపోదా?
చలో.